శ్రీ కనక మహాలక్ష్మి జ్యోతిషాలయం ప్రేమ వశీకరణ స్త్రీ వశీకరణ పురుష వశీకరణ శత్రు వివాహం సంతానం ఆలస్యం అవడం విడాకులు కోర్టు సమస్యలు ధనం బిజినెస్ సమస్యలు స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా వంద శాతం రోజుల్లోనే పరిష్కారం చూపబడును గురుజీ రామరాజు సెల్ నంబర్ నైన్ జీరో ఫైవ్ డబల్ నైన్ వన్ టూ నైన్ డబల్ ఫైవ్ ఓం శ్రీమాత్రి నమ ఛానల్లోకి స్వాగతం అండి ఎవరు నమ్మినా నమ్మకపోయినా ధనుసు రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే ఆగస్టు నాలుగు అమావాస్యలోపు వీరికి యమగండం పొంచి ఉంది అయితే ఈ యమగండం నుండి మీరు కనుక తప్పించుకోగలిగితే ఇక జీవితంలో తిరిగే ఉండదు అద్భుతమైన భవిష్యత్తుని పొందుతారు కాబట్టి నా మాట విని యమగండం నుండి ఇలా తప్పించుకోండి లేదంటే ఊహించని రూపంలో ప్రమాదం సంభవించి మీ భవిష్యత్తుతో తలకిందులు అవుతుంది అయితే ఆగస్ట్ నాలుగో అమావాస్యలోపు ధనుసు రాశి వారికి యమగండం ఏ విధంగా పొంచి ఉంది అలాగే ఈ సమయంలో వీరు జీవితంలో ఎటువంటి సంఘటనలను ఎదుర్కొంటారు ముఖ్యంగా వీరు యమగండం నుండి ఎలా తప్పించుకోవాలి అలాగే ఈ రాశి వారు యమగండం నుండి తప్పించుకోవడం ద్వారా భవిష్యత్తులో పొందే ఫలితాలు ఏమిటి అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అదృష్ట యోగాన్ని పొందడం కొరకు చేయవలసిన దేవతరాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అని అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెలైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఈ రాశి వారు సుందరమైన స్వరూపంతో ఎప్పుడు సంతోషంగా ఉల్లాసంగా బయటికి కనిపిస్తారు బంధాలకి అనుబంధాలకి అధిక ప్రాధాన్యతనిస్తారు వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది కార్యదీక్షత కార్యదక్షత కలిగి ఉంటారు అలాగే వీరు ఏవైనా ముఖ్యమైన పనులను చేపట్టే ముందు మంచి జడులను పూర్తిగా ఆలోచించిన తర్వాత నిర్ణయాలను తీసుకుంటారు వీళ్ళకి అతింద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది ఈ రాశి వారు ఏ పనులు చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు తమ ఆలోచనలు ఎవరికి తెలియనివ్వరు ముఖ్యంగా వీరు తమ పర్సనల్ లైఫ్ గురించి ఎవరితోనూ షేర్ చేసుకోరు ఈ సమయంలో ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి లేదంటే ప్రమాదం ఏ రూపంలో అయినా సంభవించవచ్చు అంతేకాకుండా ఈ ప్రమాదం వల్ల వీరి భవిష్యత్ అంతా తలకిందులు అవుతుంది కాబట్టి ఈ సమయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే ఈ రాశి వారు ఈ సమయంలో ఎటువంటి సంఘటనలు ఎదుర్కొంటారు అలాగే వీరికి యమగండం ఏ విధంగా పొంచి ఉంది ఈ గండం నుండి ఎలా తప్పించుకోవాలి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం వీరికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతోంది ముఖ్యంగా నాలుగు సంఘటనలు వీరి జీవితంపై ప్రభావాన్ని చూపబోతున్నాయి అవి ఏమిటి అంటే వీరి కుటుంబ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు అధికమయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి మీ కుటుంబ సభ్యులతో మీరు అధిక సమయాన్ని గడపడం చాలా అవసరం అలాగే ఏదైనా విషయాన్ని మీ కుటుంబ సభ్యులతో చర్చించాలి అనుకున్నప్పుడు మీరే డైరెక్ట్గా ఆ విషయాన్ని చర్చించడం మంచిది అలా కాకుండా మధ్యవర్తిత్వం ద్వారా ఏదైనా సమస్యను పరిష్కరించాలి అనుకుంటే అటువంటి సమస్యలు మరింత ఇబ్బందికి గురి చేస్తాయి కాబట్టి ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యులతో మాట్లాడే ఏ విషయాన్ని అయినా సరే మీరే వారితో డైరెక్ట్గా మాట్లాడండి మధ్యవర్తిత్వం ద్వారా ఏ పనులను చేయకండి అలాగే ఈ సమయం ప్రేమికులకు అంతగా రాదు కాబట్టి ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండటం మంచిది అయితే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి మాత్రం వివాహ యోగం ఉంది చేసేటువంటి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి మీకు నచ్చిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు అలాగే వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ వీరి జీవిత భాగస్వామి వీరికి అన్ని విధాల సహాయంగా ఉంటుంది సంతాన పరంగా శుభవార్తను వింటారు ముఖ్యంగా ఈ సమయంలో సంతానం ద్వారా సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి అలాగే ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది ముఖ్యంగా ఎవరైతే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటారో అలాగే అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నిస్తారు ముఖ్యంగా ఏదైనా సంస్థలో డబ్బులను అధిక శాతం ఇన్వెస్ట్ చేస్తారో అటువంటి వారందరూ అనుభవ సలహాలను పాటించడం మంచిది ఎందుకంటే ఈ సమయం వీరికి అంతగా కలిసి రాదు కాబట్టి అనుభవల సలహాలను పాటించడం ద్వారా వ్యాపార పరంగా ఎదుర్కొనే ఆర్థిక సవాళ్ళ నుండి తప్పించుకోగలుగుతారు అయితే చిన్న వ్యాపారాలు చేసేవారికి విదేశాలకు వ్యాపారాలు విస్తరించాలి అనే ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయం సానుకూలంగా ఉంటుంది ప్రయత్నాలు సఫలమవుతాయి అలాగే ఈ సమయంలో వ్యాపార ఏవైతే నిర్ణయాలను తీసుకుంటారో అవి వేగవంతంగా పూర్తి కావు కొన్ని పనులు చాలా నిదానంగా జరుగుతాయి ఇక వీరికి వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చేతి వృత్తుల వారికి శ్రమ అధికమవుతుంది అయితే తగిన ఆదాయం అనేది లభిస్తుంది అలాగే కార్మికులకు వ్యవసాయదారులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది అలాగే ఈ రాశి వారు ఉద్యోగపరంగా ఊహించిన మార్పులను ఎదుర్కొంటారు ఉద్యోగ జీవితంలో చిన్న చిన్న సవాళ్ళు ఎదురవుతాయి ముఖ్యంగా పై అధికారుల నుండి ఒత్తిడి పెరగడంతో పని భారం కూడా పెరుగుతుంది అయితే సహోద్యోగుల సహకారం లభిస్తుంది అలాగే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారి ప్రయత్నాలు మందంగా కొనసాగుతాయి అనేక ఇంటర్వ్యూలో పాల్గొంటారు కానీ ఆశించినటువంటి ఉద్యోగాన్ని పొందడంలో శ్రమ ఎక్కువగా పడవలసి ఉంటుంది కొన్ని సందర్భాలు ఆశించిన ఉద్యోగాన్ని పొందలేక నిరుత్సాహపడతారు అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారికి స్థాన మార్పులు తప్పవు ముఖ్యంగా ఉద్యోగపరంగా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి ప్రయాణాల విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది ఈ రాశి వారికి విద్యాపరంగా చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది విద్యార్థులు ఆశించిన ప్రగతిని సాధించగలుగుతారు ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనే వారు ఆశించిన ఫలితాలని సాధిస్తారు అదేవిధంగా సంఘంలో పేరు ప్రఖ్యాతలని పొందగలుగుతారు అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంటుంది నాయకత్వ సామర్థ్యాలు అనేవి పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలని పెంపొందించుకుంటారు అలాగే క్రీడాకారులకు కళాకారులకు కూడా ఈ సమయం కలిసి వస్తుంది ముఖ్యంగా కళాకారులు ఎన్నో నూతన అవకాశాలని పొందుతారు అలాగే మీరు ఈ సమయంలో ఆర్థికంగా కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు ఆదాయం కన్నా ఖర్చు అధికమవుతుంది కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా దీర్ఘకాలిక ఆదాయ మార్గాల వల్ల ఆస్తు నష్టం వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా సంస్థల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే ఆలోచన ఉంటే ఈ సమయంలో విరమించుకోవడం మంచిది అలాగే ఈ సమయంలో వీరు డబ్బులను ఎవరికి అప్పుగా ఇవ్వడంగా కానీ తీసుకోవడంగా కానీ చేయకూడదు ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే తగిన జాగ్రత్తలను తీసుకోవాలి ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి ప్రతిరోజు వ్యాయామం చేయడం పౌష్టికాహారాన్ని తీసుకోవడం వంటి పనులను చేయాలి ముఖ్యంగా ఈ సమయంలో వీరికి యమగండం అనేది ఏ రూపంలో అయినా పొంచి ఉండొచ్చు కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి ముఖ్యంగా దూర ప్రయాణాల విషయంలో తగిన జాగ్రత్తలను తీసుకోవాలి అలాగే ఈ రాశి వారు ఈ గండం నుండి తప్పించుకుంటే భవిష్యత్తులో ఎటువంటి ఫలితాలని పొందుతారు అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది చేపట్టిందలా బంగారం అవుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి ఆర్థికంగా బలపడతారు ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి ఇక వీరికి జీవితంలో తిరుగుండదు అన్నింటి విజయాన్నే పొందుతారు ధనస్ రాశి వారు అదృష్ట యోగాన్ని పొందడం కొరకు చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి నిత్యం శివారాధన చేయాలి సోమవారం రోజున శివునికి పాలతో అభిషేకం చేయించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు వీరిపై ప్రతికూల ప్రభావం తగ్గుతుంది అలాగే ఆదివారం రోజున కాలభైరవ స్వామి దేవాలయంలో అభిషేకాన్ని నిర్వహించి కాలభైరవ స్తోత్రాన్ని పారాయణం చేయాలి అలాగే ప్రతినిత్యం ప్రత్యక్ష దైవమైన సూర్య భగవాను నమస్కరించుకుని ఆదిత్య హృదయాన్ని పాటించడం ద్వారా ఆయుష్ పెరుగుతుంది అలాగే లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో పూజ చేయాలి అలాగే ఈ రాశి వారు గ్రహ దోషాలు తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు కుబేర కాంకణాన్ని ధరించాలి అలాగే రాజరాజేశ్వరి అష్టకం పారాయణం చేయాలి శనివారం రోజున శనిదేవుని పూజించి బెల్లం నువ్వులు దానం ఇవ్వాలి వీరైతే సాధువులు సన్యాసులు నిరాశ్రయులు పేద పిల్లలు వంటి వారికి తోచినటువంటి సహాయం చేయడం లేదా అన్నదానం వస్త్రదానం వంటివి చేయడం ద్వారా సత్వరమైన ఫలితాలని పొందుతారు ముఖ్యంగా వీరు ఆహారంలో నల్ల శనగలు నల్ల మిరియాలను ఎక్కువగా వినియోగిస్తే వీరికి జీవితంలో ఇంకా శుభమే కలుగుతుంది సో చూసారు కదండి ఆగస్ట్ నాలుగో అమావాస్యలోపు ఈ రాశి వారికి యమగండం ఏ విధంగా పొంచి ఉంది ఈ గాయమగండం నుండి వీరు ఎలా తప్పించుకోవాలి అదేవిధంగా వీరి జీవితంలో అదృష్ట యోగాన్ని పొందడం కొరకు చేయవలసిన దేవతనాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ధనుస్సు రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి కానీ అంతకంటే ముందుగా మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అందుతుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి